Guys, this is Vani from Moon Divine Tarot. Friends, రేపు ఆగస్ట్ 21, 1వ తేదీ గురు పుష్యయోగం కదా. సో ఈ షార్ట్ వీడియోని ఈరోజు ఎవరైతే చూస్తారో, <clears throat> రేపు ఈవినింగ్ లోపల ఎవరైతే చూస్తారో వాళ్ళు కంపల్సరీ చేసుకోండి ఈ రెమెడీ. ఏంటంటే మీ ఎంత కష్టపడుతున్నా, ఎఫర్ట్స్ పెడుతున్నా, ఎదుగుదల లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ప్లస్ దరిద్ర్యంలో సఫర్ అవుతున్న వాళ్ళు, ప్రమోషన్స్ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, ఇంట్లో రిలేషన్ పరంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఇలాంటి వాళ్ళు, సఖ్యత లేక కుటుంబ సభ్యుల మధ్య, పిల్లలు చెప్పిన మాట వినక, ఇవన్నీ కూడా దారిద్ర్యానికి సంబంధించినవే. సో ఇలాంటివన్నీ మీ లైఫ్లో నుంచి దూరం వెళ్ళిపోయి, హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా అవి కూడా దూరం వెళ్ళిపోయి మీ ఇంట్లోకి, లైఫ్లోకి ఆ లక్ష్మీదేవి ప్రవేశించాలి అని అంటే ఇప్పుడు నేను చెప్తున్న రెమెడీ చేసుకోండి. రేపు గురువారం రోజు ఒక 5 రావి ఆకులు తెచ్చుకొని గంగాజలంలో కానీ లేకపోతే పసుపు నీళ్ళలో కానీ కడిగి శుద్ధమైన గంధం, సానరాయి ఉండి అరగదీసిన గంధం అయితే వెల్ అండ్ గుడ్. లేదు మంచి సువాసన వచ్చి మంచి క్వాలిటీ ఉండే గంధం తీసుకొని పన్నీరు, రోస్ వాటర్ కలిపి ఆ గంధాన్ని ఈ 5 రావి ఆకులకి ముందు వైపు వెనక వైపు మొత్తం అప్లై చేసేసేయండి. చేసి దాన్ని ఎక్కడైనా ప్రవహించే వాటర్లో మా దారిద్ర్యం అంతా ఈ క్షణమే ఇక్కడే వదిలేస్తున్నామని చెప్పి ప్రవహించే నీళ్ళల్లో ఏదన్నా రాయి దానికి బరువు ఉంచి నీళ్ళల్లోకి విసిరేయండి. లేదు అలా విసిరే క్రమంలో అటు ఇటు ఆకులు అలా పడిపోయినాయి అంటే మాత్రం రివర్స్ అవుతుంది సిచ్యువేషన్. దయచేసి అర్థం చేసుకోండి. కంపల్సరీగా అవి వాటర్లోనే పడేటట్టు చూడండి. ఆ తర్వాత అలా అయిపోయింది మేడం, ఇలా బయటపడినాయి మేడం, మేము ఫోర్స్గానే వేసాము ఇట్లా అని నాకు కమెంట్లు పెట్టద్దు దయచేసి. నేను క్లియర్గా చెప్తున్నాను, మీరు ఎలా వేస్తారో ప్రవహించే వాటర్లో అవి కొట్టుకుని పోవాలి, చాలా ఫోర్స్ఫుల్గా కొట్టుకుని పోవాలి. అలాంటి దగ్గర వాటిని పడేయండి. ఎలా ప్లాన్ చేసుకుని పడేస్తారో అట్లా పడేసేయండి, ఓకేనా? వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. ఇది రేపు చేసుకోండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు పొందుతారు, ఓకేనా? Bye, all the best.